బడ్జెట్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఏపీ రాజధానికి పదిహేను వేల కోట్లను కేటాయించింది. కేంద్ర బడ్జెట్ను ఫ్రెండ్లీ బడ్జెట్గా chamber of commerce member Rajesh అభివర్ణించారు. సగటు మానవుడికి ఉపయోగపడే విధంగా బడ్జెట్లో కేటాయింపులు చేశారని తెలిపారు. ఈసారి కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఏపీ గ్రోత్కు ఉపయోగపడుతుందంటున్న ఛాంబర్ ఆఫ్ కామర్స్ మెంబర్ రాజేష్తో మా విశాఖ ప్రతినిధి Anuradha face to face.
Government ప్రవేశపెట్టిన యూనియన్ బడ్జెట్ లో కనుక చూస్తే కనుక ఈసారి ఏపీకి అత్యంత ఎక్కువ నిధుల్ని కేటాయించినట్లుగా తెలుస్తుంది. మరి ఏపీ అభివృద్ధి మీద ఈ నిధుల ద్వారా మంచి ఫోకస్ చేసే అవకాశం ఉంటుందని ఆర్థికవేత్తలు కానీ, ఆర్థిక నిపుణులు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ భావిస్తున్నారు. ప్రస్తుతం నేను ఇక్కడ విశాఖపట్నంలో సిఐ ఛాంబర్స్ దగ్గర ఉన్నాను. సిఐ మెంబర్స్ నాతో ఉన్నారు. ప్రస్తుతం రాజేష్ గారితో నేనున్నాను. సార్, బడ్జెట్ ని మీరు చాలా నిశితంగా పరిశీలించారు. ఈ బడ్జెట్ గనక గతంతో గనక పోల్చుకుంటే గనక ఈసారి మిమ్మల్ని అట్రాక్ట్ చేసిన అంశాలేంటి, అలాగే లాంగ్ పెండింగ్స్ ఉన్న ప్రాజెక్ట్స్ లో నిరాశపరిచిన అంశాలేంటి?
నమస్తే. A P Reorganisation Act, A P, Visakhapatnam, M S M Es, ఇవన్నీ కీవర్డ్స్ అండి. ఈ బడ్జెట్లో వచ్చిన keywords which will definitely help అవుతాయండి. As long as far as fifteen thousand crores to A P capital, commitment to complete Polavaram, Visakhapatnam Chennai industrial corridor, Hyderabad industrial, Bengaluru industrial corridor develop చేయడానికి, ఇండస్ట్రియల్ నోడ్ డెవలప్ చేయడానికి, ఇవన్నీ కూడా చాలా కీ వర్డ్స్ అండ్ వీటి హెల్ప్ అండి. మనకి చాలా ఆ, ఉపయోగపడతాయని, ఒక ఇండస్ట్రీ పరంగా కూడా ఉపయోగపడతాయి, ఆంధ్రప్రదేశ్ పరంగా కూడా ఉపయోగపడతాయని ఆశిస్తున్నామండి.
సార్, అంటే ఈసారి బడ్జెట్ లో కనుక పరిశీలిస్తే కనుక పోలవరంకి కూడా చాలా ఎక్కువ నిధుల్ని కేటాయించారు. అంటే అగ్రికల్చరల్ ఇండస్ట్రీస్ కూడా రావడానికి అదొక డెవలప్మెంట్ గ్రోత్ గా కూడా ఉపయోగపడుతుంది, పోలవరం కంప్లీట్ కావడానికి కూడా. అలాగే చెన్నై, విశాఖ చెన్నై కారిడార్ తో పాటు బెంగళూరు కారిడార్స్ ను కూడా డెవలప్ చేయబోతున్నారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో విశాఖ చెన్నై కారిడార్ వస్తుంది కాబట్టి ఇండస్ట్రియల్ హబ్ అనేది ఇక్కడ పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఫైనాన్షియల్ క్యాపిటల్ గా విశాఖపట్నాన్ని ఎంచుకుంది కాబట్టి ఈ బడ్జెట్ లో వచ్చే ఏదైతే ఈ కారిడార్స్ కింద వచ్చే నిధులు ఉన్నాయో అవి ఇక్కడ ఎలా ఉపయోగపడే అవకాశం ఉంది? ముఖ్యంగా ఇక్కడ జరిగే ఫైనాన్షియల్ గ్రోత్ ఏంటి?
మేడం, కొప్పర్తి నోడ్ అనేది విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో డెవలప్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ కమిట్ చేసింది. అక్కడికి సంబంధించిన రోడ్, వాటర్, పవర్, రైల్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి ఎటువంటి అవసరం ఉన్నా ఆ సపోర్ట్ అంతా ఇస్తామని సెంట్రల్ గవర్నమెంట్ చేయడం జరిగింది. So this is on Visakhapatnam Chennai industrial corridor. Definitely this commitment will help bring in lot of industrial investments into Andhra Pradesh అండి.
కీ పాయింట్స్ బడ్జెట్ అంశాలను పక్కన పెడితే కనుక కామన్ మ్యాన్స్ కి పనికొచ్చే బడ్జెట్ అంశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు పోలవరం కానీ లేకపోతే క్యాపిటల్కి సంబంధించిన నిధులు కానీ పక్కన పెట్టి ఆ అంశాలతో పాటు మరి కామన్ మ్యాన్స్ కంటే కార్మికులకు సంబంధించిన అంశాలు కానీ లేకపోతే ఇతరితర అన్ని అంశాలకి సంబంధించి బడ్జెట్ రిలీజ్ అయింది. అంటే గోల్డ్ అండ్ సిల్వర్ రేట్స్ తగ్గటం కానీ లేకపోతే మెడిసిన్స్, కొన్ని మెడిసిన్స్ మీద జిఎస్టి ఉపసంహరణ కానీ ఇవన్నీ కూడా ఎట్లాంటి అంశాలని ఇక్కడ ఉండవు?
Apart from what you said, there is a reduction in tax also for employees. See, employees, the big pain point for employees is the tax అండి. దాన్ని కూడా ఒక ఇరవై వేల రూపాయలు ప్రతి ఎంప్లాయీకి తగ్గట్టుగా, పదిహేడు వేల ఐదు వందలు టు బి ప్రిసైజ్, తగ్గట్టుగా కూడా ట్యాక్స్ రిఫార్మ్స్ తీసుకున్నారు. The same time reduce reduction gold and silver prices welcoming nature అండి. గోల్డ్ ప్రైసెస్ గ్లోబలీ బాగా పెరగడంలో సిక్స్ పర్సెంట్కి తేవడం అనేది చాలా welcoming nature. Middle class can afford to buy gold, continue to afford to buy gold అండి. ఇవన్నీ కూడా చాలా వెల్కమింగ్ నేచర్గానే ఉంది ఒక కామన్ మ్యాన్ పర్స్పెక్టివ్లో.
ఓవరాల్గా ఈసారి యూనియన్ బడ్జెట్ మ్, మీద మీ అభిప్రాయం ఏంటి? అంటే గతంలోకి ఇప్పటికీ కూడా కంపేర్ చేసుకుంటే ఈసారి బడ్జెట్ మీద మీరు ఏమనుకుంటున్నారు?
Madam, it is industry friendly, it is M S M E friendly, it is A P friendly. I can say these three words. Thank you.
ఇది ఇక్కడ మొత్తానికి ఈసారి యూనియన్ బడ్జెట్ ఏపీ ఫ్రెండ్లీగా ఉంది. ఖచ్చితంగా ఆ, ఏదైతే బడ్జెట్లో ఎలొకేషన్స్ ఏపీ మీద చేయబోతున్నారో అవన్నీ కూడా ఇక్కడ గ్రోత్ రేట్ని పెంచే విధంగా ఉన్నాయి కాబట్టి మేము చాలా ఫ్రెండ్లీ బడ్జెట్గా దీన్ని ఆహ్వానిస్తున్నామని అంటున్నారు. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, విశాఖపట్నం.